Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. అష్టావక్ర అనే గీతా పుస్తకం నుండి ఆత్మ అత్యద్భుతం అనే 2వ అధ్యాయం నుంచి 18వ శ్లోకము. ఈ అధ్యాయంలో అన్ని జనక మహారాజు చెప్పినవే ఉన్నాయి. మొదటి అధ్యాయంలో అష్టావక్ర మహర్షి చెప్పినవి ఉన్నాయి. అవి కూడా చాలా బాగుంటాయి. నేను షార్ట్ల రూపంలో కూడా ప్రతి శ్లోకము అర్థము షార్ట్స్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి, చదవండి. రోజు ఒకటి చదువుకున్నా మన బుర్రకెక్కుతుంది. ఎన్నో ఉంటాయి, ఇదొకటి అంతే. మనం ఓపెన్ చేస్తే ఎన్నో వస్తుంటాయి సెల్లులో. అందులో ఇదొకటి అనుకొని భావించి చదవండి. మీకు ఎప్పుడోసారి తప్పకుండా ఉపయోగపడుతుంది. 18వ శ్లోకం. అహో మయి స్థితం విశ్వం వస్తుతో న మయి స్థితం నమే బంధో అస్తి మోక్షో వా భ్రాంతి శాంతా నిరాశ్రయ. అహో మయి స్థితం విశ్వం వస్తుతో న మయి స్థితం నమే బంధో అస్తి మోక్షో వా భ్రాంతి శాంతా నిరాశ్రయ. పదాల విభజన. మే అంటే నాకు, బంధో వా బంధము గాని, మోక్షో వా మోక్షము గాని, నాస్తి అంటే లేదు. ఆశ్చర్యమైన విషయమేమనగా మయి నాస్తి అంటే లేదు మరియు ఆశ్చర్యమైన విషయమేమనగా అని అర్థం. మయి అంటే నాయందు, స్థితం ఉన్నటువంటి, విశ్వం జగత్తు, వస్తుతః అంటే వాస్తవముగా, మయి అంటే నాయందు, నా స్థితం ఉండలేదు, ఇది విచారతః అంటే ఇట్లు విచారించుట వలన, క్రాంతి అంటే భ్రాంతి, నిరాశ్రయ అంటే ఆశ్రయరహితమైనదై, శాంత అంటే శాంతిని పొందుచున్నాను. నాకు బంధము లేదు, ముక్తి లేదు. ఆశ్రయమైన అజ్ఞానం నశించడంతో భ్రాంతి కూడా నశించింది. అహో, ఈ ప్రపంచమంతా నాలో ఉన్నట్లు కనిపిస్తున్నా నిజానికి నాలో ఏమీ లేదు. మన శరీరాలు కోరే కోరికలను బానిసవలే తీరుస్తూ తమలోని లోపాలను స్పష్టంగా తెలుసుకొని బయటపడడం అసంభవంగా గుర్తిస్తున్న ప్రారంభ దశలో సాధకులకు వారి సర్వబంధాల నుండి ఎలా బయటపడవచ్చో చెబుతున్నారు. సాధకుడు ధ్యాన బలంతో తన స్వస్థితి అయిన ఆత్మానుభవంలో నిలవగలిగినప్పుడు అక్కడ బంధం అనే మాటకు అర్థమే లేదు. ఎందుకంటే ఆత్మ నిత్యముక్తం, ఎప్పుడూ బంధింపబడలేదు. నా స్వప్నంలో నేను జైలులో బంధింపబడి బాధపడి ఉండవచ్చు. మెలకువ వచ్చాక నాకు విముక్తి లభించిందని సంతోషించాలా. ఇదే విధంగా నాకు బంధము లేదు, ముక్తి లేదు అని అంటున్నారు. ఆత్మానుభవాన్ని పొందిన జనక రాజర్షి ఆత్మానుభవాన్ని పొందడంతో అజ్ఞానం నశించిందని, అజ్ఞానం లేకపోవడంతో భ్రమాజన్యమైన అహంకారానికి ఉనికి లేదు. అహంకారం లేని స్థితిలో బంధమోక్షాలనే భావాలు ఎవరికి ఉంటాయి? ఉండనే ఉండవు. నిన్నటి రాత్రి స్వప్నం నన్ను చాలా బాధపెట్టి ఉండవచ్చు. ప్రస్తుతం మేలుకొని ఉన్న నన్ను ఆ స్వప్న ప్రపంచం ఏమీ చేయలేదు కదా. ఇదే విధంగా ప్రపంచంలో నాలో ఉన్నా నాలో లేనట్లే.
అని జనకుడు చెప్తున్నారు. ఆత్మజ్ఞుని ఇచ్ఛాధీనంగా మనశ్శరీరాలతో బాహ్య దృష్టితో అతడు ఆత్మలోనే స్థితుడై ఉంటాడు. ఆ స్థితిలో విషయీ విషయాలు కూడా అతనిలో లేనట్లే. హరి ఓం తత్సత్. ఇది కూడా 2-3 సార్లు వినండి, బాగా అర్థమవుతుంది. నాకు బంధము లేదు, ముక్తి లేదు. ఆశ్రయమైన అజ్ఞానం నశించడంతో భ్రాంతి కూడా నశించింది. ఆశ్రయమైన అజ్ఞానం నశించడంతో భ్రాంతి కూడా నశించింది. అహో, ఈ ప్రపంచంతో నాలో ఉన్నట్లు కనిపిస్తుంది, ఈ ప్రపంచమంతా నాలో ఉన్నట్లు కనిపిస్తున్నా నిజానికి నాలో ఏమీ లేదు. ఒకసారి అంతా నాలోనే ఉంది అంటారు, ఒకసారి నాలో లేదు అంటారు. చాలా కన్ఫ్యూజ్ అనమాట. ముందు కొన్ని శ్లోకాలలో ఈ ప్రపంచమంతా నాలో ఉంది, నా వల్లనే ఇది, ఈ నా యొక్క చైతన్యమే ఈ బాహ్య ప్రపంచం అన్నారు కదా ఒకసారి ఒక దాంట్లో. కానీ ఇక్కడ మళ్ళీ వేరే విధంగా ఉంటుంది, చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళతో మీరు అర్థం చెప్పించుకోండి, లేకపోతే చాలా కష్టం. ఇది అంతా కన్ఫ్యూజ్గా ఉంటుంది ఈ అష్టావక్ర గీత అనే పుస్తకం. హరి ఓం తత్సత్.